అది బిడ్డకి సంపూర్ణ ఆహారం పెట్టండి.
ఎస్ రాణి గారు, మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి. మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఉన్నారు. అక్షర సత్యం గారు, అంగన్వాడీ వర్కర్లపై ప్రభుత్వము నిర్లక్ష్య నిర్లిప్తతనే కాకుండా కఠినంగా వ్యవహరిస్తుంది, ఎట్లా స్పందిస్తారు ఈ అంశంపై?
సార్ నమస్కారం సార్, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
Yes yes
sir, anganwadi వాళ్ళ మీద ఎస్మా ప్రయోగం అంటే పిచ్చుకి మీద బ్రహ్మాస్త్రం అన్నట్టుగా ఉన్నది సార్.
yes
కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎయిర్పోర్ట్ లో జగన్మోహన్ రెడ్డి గారు మగ, పోలీసులు అక్కడ అడ్డుకున్న పోలీసులు కూడా మగ అయినా కానీ ఎంత బీభత్సం చేశారు. నేను అధికారంలో రాబోతున్నాను, మీ అంతు చూస్తాను, అచ్చేస్తాను, ఇచ్చేస్తాను అని హంగామా చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంగన్వాడీ ఆమె అంటున్నారు, పాపం మా లేడీస్ అయినా కానీ పురుషు పోలీసులు దగ్గర మా మీద చర్యలు తీసుకున్నారని. దానికి ఏం సమాధానం చెప్తారని జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు chandrababu నాయుడు గారు కూర్చోమంటే కూర్చుని, నిలబడమంటే నిలబడి అధికారం రాలేదు సార్. chandrababu నాయుడు గారు చేసిన హామీల్ని నెరవేర్చలేదని ఉద్యమాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాపులకు హామీ రిజర్వేషన్ హామీ ఇచ్చి హామీ నిలబెట్టుకోలేదంటే ముద్రగడ మద్దతు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంగన్వాడీ టీచర్స్ కి జీతం పెంచుతాను హామీ ఇచ్చి హామీని నిలబెట్టమంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం అన్నది ఏంటంటే సార్, అది పాప అమాయకులను పట్టుకుని తమ అధికార బలాన్ని, తమ అధికార దాన్ని ఏంటంటారు దాన్ని అంతా ఆ జులు, మన అధికార జులు అంతట్లో కూడా ఒక కింద స్థాయి అంగన్వాడీల మీద ప్రయోగించడం అనేది చాలా దురదృష్టం సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఏది అమ్మ మొగుడన్న వాళ్ళ మీద ఏమీ యాక్షన్ తీసుకోలే, అంగాంగాలు చూపించి ఎంపీల మీద ఏమీ యాక్షన్ తీసుకోలే, బూతులు మాటలు గంట వస్తాం అరగంట వస్తామన్న మంత్రుల మీద ఏమీ యాక్షన్ తీసుకోలే, ఇది డాక్టర్ సుధాకర్ లాంటి వ్యక్తులు అణిచివేసిన వాటి మీద ఏమి యాక్షన్ తీసుకోలే, ఒక వ్యక్తిని డ్రైవర్ని చంపేసి పార్టీ డోర్ డెలివరీ ఇచ్చారన్న ఆరోపణలు ఉన్న వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోలే. మీరు కింద స్థాయి నాకు జీతం పెంచండి మాకు సరిపోతలేదు అన్న వ్యక్తుల మీద ఎస్మా ప్రయోగిస్తున్నారు, చాలా దురదృష్టం సార్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చాడు, అధికారంలో వచ్చిన తర్వాత చట్టాలన్నీ ఉపయోగించి అణిచివేయడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలియదా సార్ వీళ్ళకి హామీలు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక వైఖరి, అధికారంలోకి వచ్చి ఇంకొక వైఖరినా?
yes
తమ సలహాదారులకి తమ వాళ్ళ సలహాదారులకు 3 లక్షలు 4-5 లక్షలు జీతం ఇస్తున్నారే, ఇది ఎలవెన్స్లు అవన్నీ అంగన్వాడికి 1 రూపాయలు పెంచలేరా సార్? తమ పార్టీ కార్యకర్తలు చెప్తున్నారే, తమ పార్టీకి ఉపయోగపడే పంచాయతీ వ్యవస్థ రద్దు చేస్తే గ్రామ వాలంటీర్లకు ఇస్తున్నారే, అంగన్వాడీ వ్యవస్థకి ఏం చేసింది సార్? ఆ జులుమంతా అంగన్వాడీల మీద జీవించడమేనా? తుని ట్రైన్ ఎవరు తగలబెట్టారో జీవించలేకపోయారు, తేల్చలేకపోయారు. కోడికత్తి కారణం ఎవరో తేల్చలేకపోయారు. రాజశేఖర రెడ్డి గారి మరణం కారణం ఎవరో తేల్చలేకపోయారు. వివేకానంద రెడ్డి గారి మరణానికి కారణం ఏంటో తేల్చలేకపోయారు. ఈ అధికార జులు హంగామా ఇదంతా కూడా అంగన్వాడీల మీద జీవించడం ధర్మమా సార్? జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఒకసారి ఆలోచించారు. మీరు ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చారు, మీరు ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ప్రజలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చారు, ప్రజలు ఉద్యమించండి మా అధికారం మన ప్రభుత్వం వచ్చేస్తున్న అన్ని చేసేస్తాను అధికారంలోకి వచ్చారు. ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా అదే విధంగా అనిచేస్తుంటే గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి తేడా ఏంటంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వం కొన్ని వేల రెట్లు బెటర్ అనిపిస్తుందిగా.
ఎస్ అక్షర సత్యం గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మాణిక్యాలరావు గారు, ఈ నెల 24వ తేదీన అంగన్వాడీ వర్కర్లకు మద్దతుగా విపక్షాలు రాష్ట్ర